Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో ప్రభువైన యేసుక్రీస్తు గురించి, ఆయన శిలువ మరణం గురించి బైబిల్ గ్రంథంలో అనేక మంది ముందుగానే వ్రాశారు. కీర్తన గ్రంథంలో కూడా యేసుక్రీస్తు కీర్తి పొందాడు. ప్రతి కీర్తనలో కూడా యేసయ్య మనకు ప్రత్యక్షమవుతూనే ఉన్నాడు. అంటే పాత నిబంధన గ్రంథంలో కీర్తన ఉంది, అప్పటికి యేసయ్య ఇంక ఈ లోకంలోకి పుట్టలేదు కదా. అయినప్పటికీ కూడా ఆయన గురించి కీర్తన గ్రంథంలో ఉంది. ఈ విషయాన్ని యేసుక్రీస్తే స్వయంగా ప్రస్తావించాడు. మోషే ధర్మశాస్త్రములలోను, ప్రవక్తల గ్రంథాలలోను, కీర్తనలలోను నన్ను గురించి వ్రాయబడింది, అది నెరవేరాలి అన్నారు. లూకా సువార్త 24 అధ్యాయము 44 వచనం. లూకా 24 అధ్యాయము 44 వచనము. కీర్తన గ్రంథంలో యేసుప్రభువారి గురించి వ్రాశారు. అలాగే ధర్మశాస్త్రము అంటే 5 గ్రంథాలు: ఆది కాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం. అప్పుడే యేసయ్య గురించి వ్రాయబడింది, అవన్నీ నెరవేరాలి నా గురించి అని స్వయంగా యేసయ్యే చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దావీదు ఏం చెప్పాడు యేసయ్య గురించి? దావీదు యేసుక్రీస్తు కంటే కూడా 1000 సంవత్సరాలు ముందున్నాడు. 22వ కీర్తన, దావీదు కీర్తన ఇంచుమించుగా యేసుక్రీస్తు గురించి కొన్ని విషయాలు అక్కడ కనబడతాయి. 22వ కీర్తన 1వ వచనము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము మనం గమనించాలి. ప్రతి గుడ్ ఫ్రైడే రోజు దేవాలయాల్లో మనం యేసుక్రీస్తు పలికిన 7 మాటలు ధ్యానిస్తూ ఉంటాము. అందులో 4వ మాట ఉంది చూసారా? నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచిపెట్టితివి అని అన్నాడు. యేసుక్రీస్తుకు ముందు 1000 సంవత్సరాల ముందు దావీదు దర్శన రీతిగా సిలువను చూశాడు. యేసయ్య దేవుని చేత విడవబడతాడని ముందుగానే చెప్పాడు దావీదు. ఎలా తెలుసండి అసలు దావీదుకి? రేపేం జరుగుతుందో మనం చెప్పలేం కదా. రేపు కాదు, 5 నిమిషాల్లో, 2 నిమిషాలు ఏం జరుగుతుందో మనకు తెలియదు. మరి దావీదు 1000 సంవత్సరాలకి ఏం జరగబోతుందో చెప్పాడు అని దావీదు జ్ఞానం అంటారా? లేదు లేదు. దేవుడు కొన్నిసార్లు జరగబోయే విషయాలు తన భక్తుల ద్వారా తెలియజేస్తూ ఉంటాడు. ఆ రోజుల్లో ప్రవక్తల ద్వారా కానీ, ఆ రోజుల్లో ఉన్న సేవకులు కానీ, ఈ రోజులోనే సేవకులు కానీ.
దేవుడే కొన్ని విషయాలు ముందుగా తెలియజేస్తాడు. కొన్నిసార్లు విషయం తెలుసా మీకు, మాట్లాడే సేవకులకు కూడా తెలియదు, దేవుడు అలా మాట్లాడిచ్చేస్తాడు. జరిగిన తర్వాత మనం అంటాం, మీరు అప్పుడు అన్నారు కదండి అలా జరిగిందని. ఆయన కావాలని మాట్లాడలా, తెలిసి మాట్లాడలా, దేవుడు ప్రవచన రీతిగా మాట్లాడిస్తాడు. అలాగే జరిగింది దావీదు విషయంలో కూడా. దావీదు ముందుగానే దాదాపుగా 1000 సంవత్సరాల ముందే యేసుక్రీస్తు సిలువలో వేలాడతాడని, అప్పుడు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడనాడితివి. కొన్నిసార్లు ఈ మాట దావీదు కూడా వర్తిస్తుంది అనిపిస్తుంది. దావీదు కూడా కష్టాలలో ఉన్నాడు, దేవుడు చేయి విడిచిపెట్టేశాడా అన్నట్లుగా ఉంది ఆయన పరిస్థితి కూడా. కానీ ఈ మాట మాత్రము యేసుక్రీస్తుకే చెందింది అని మనం గమనించాలి. తండ్రి యేసుక్రీస్తు చేయి వదిలేశాడా? తండ్రే చేయి విడిచిపెడితే ఇది అన్ని బాధల కంటే కూడా ఘోరమైంది. మన కోసం యేసుక్రీస్తు భరించిన బాధలన్నిట్లో ఇది అతి భయంకరమైనది. ముళ్ళ కిరీటము కంటే, మేకులు కంటే, మనుషుల అవహేళన లేదా ద్వేషము కంటే ఇది అతి భయంకరమైన సంఘటన. ఏది? దేవుడే చేయి విడిచిపెడితే అది నరక బాధ లాంటిదే తెలుసా? ఈ అనుభవాన్ని ఎదుర్కొనే ముందు యేసయ్యకి తెలుసు, పాపికి దేవునికి మధ్యవర్తిగా యేసయ్య ఈ కార్యక్రమాన్ని జరిగించాడు. మనందరికీ రక్షణ కలగాలి అని అంటే దేవునికి దూరస్తులుగా ఉన్నాం మనం. యేసయ్య ఈ లోకానికి రావాలి, సిలువ మరణాన్ని పొందాలి. అప్పుడు మన పాపాలన్నీ క్షమించబడతాయి, తండ్రితో మనకు సమాధానం కలుగుతుంది. కనుక ప్రజల కోసమై నా తండ్రి నన్ను చేయి విడిచిపెట్టినా కానీ పర్వాలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పాపుల స్థానంలో శిక్ష పొందాడు. లోకమంతటి పాపాన్ని ఆయన భుజాన్ని వేసుకున్నాడు. ఈ కష్ట సమయంలో ఎందుకు అన్న ప్రశ్న కలుగుతుంది. మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే, ఈ బాధ అంతటికి పాత్రులు మనమే. నేను చేసిన పాపాలు, నా దోషాలు ఆయన మీద మోపబడ్డాయి. అందువల్ల యేసయ్య తండ్రికి దూరమైపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే అన్నాడు, నా తండ్రి నీవు నన్ను చేయి విడిచిపెట్టావా, నాకన్ని బాధల కంటే కూడా ఇది చాలా వేదన అనిపిస్తుంది. ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేస్తున్నా, నీకందరూ ఉన్నా, నీకన్నీ ఉన్నా, ఆస్తి పాస్తులున్నా, అంతస్తులున్నా, కారులున్నా, బంగ్లాలున్నా, నీకు పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలున్నా, అన్నీ ఉండి యేసయ్య నిన్ను విడిచిపెడితే అది ఎంత ఘోరమైందో తెలుసా? లేదు, అందరూ నిన్ను విడిచేశారు, పర్వాలేదు, యేసయ్య నీకు తోడుగా ఉంటే. కనుక యేసయ్య నీ చేయి విడవకుండా చూసుకో.
యేసయ్య నిన్ను చేయి విడవకుండా చూసుకో. ఆయన చేత్తో పట్టుకోమని, నీవు ఆయన చేతిని పట్టుకోమని ప్రార్థన చేయమని మనం చేస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. 22వ కీర్తన 1వ వచనంలో, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయవిన్నాడితివి అన్న మాట 1000 సంవత్సరాలు ఆగిన తర్వాత భక్తుడైన ఆ దావీదు చెప్పిన మాట మీ మాటల్లో కరెక్ట్గా నెరవేరింది ఆ ప్రవచనం. కనుక మీరు మమ్మల్ని ఎక్కడే చేయి విడిచిపెట్టద్దు. మా కోసం తండ్రికి దూరం అయ్యారు, మేకులతో కొట్టబడ్డారు. ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. శాపగ్రస్తుడిగా అయ్యారు. కానీ మమ్మల్ని దేవునికి దగ్గరగా చేయడానికి, మా చేతిని తండ్రి చేతిని కలపడానికి, కనుక ఈ లోకమందరూ మా అనుకోండి, మీరు మాకు దూరం అయిపోతే, మీరు మమ్మల్ని చేయి విడిచిపెడితే ఈ లోకంలో ఆనందము సంతోషం మాకు కలగదు నాయన. ఈ లోకమందరూ మమ్మల్ని విడిచినా మీరు పట్టుకుంటే చాలు. ఈ ఉదయకాలం ముందు మమ్మల్ని మీ చేతితో పట్టుకొని నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినం ప్రత్యేకంగా ఈ మాటలు విన్న కుటుంబాలందరినీ దీవించండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీర్ఘాయుష్వంతులుగా చేసి, ఈరోజు భూలోకంలో జరుగుతున్న ఆరాధనలన్నీ, సేవకులందరినీ, పరిచర్య చేసే వారందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా మీ ఆశీర్వాదములు నిండుగా మెండుగా దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.